ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ Congress పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, చూస్తుండగానే 2 సంవత్సరాలు అయిపోవచ్చింది, ఈ ప్రభుత్వం అధికారం లేకొచ్చి మనం ఓడిపోయి కేవలం 3 సంవత్సరాలు మాత్రం మిగిలింది. ఎన్నికలకు 1.5 సంవత్సరం ముందు సిస్టంలో ఉన్నటువంటి అనేక మార్పులు వస్తాయి కాబట్టి అప్పుడు ఎవరు కూడా ప్రభుత్వం చెప్పేటువంటి మాటలు వినరు యంత్రాంగం. కాబట్టి అప్పటి వరకు కూడా కొంత ఓపికతో ఉండాలి. ఎటు నేను కూడా రాబోయేటువంటి సంవత్సరంలో అంటే 2027 చివరిలో పాదయాత్ర మొదలు పెడతా. అక్కడ స్టార్ట్ అయ్యేటువంటి ఆ పాదయాత్ర సుదీర్ఘంగా దాదాపు 5000 కిలోమీటర్లు 1.5 సంవత్సరం రోజు కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కార్యకర్తల సమావేశంలో ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటన తర్వాత అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా హర్షాతి ధ్వనులతో చప్పట్లు కొట్టడం జరిగింది. ఎందుకని? వాస్తవంగా ఒక పార్టీ తరఫున ఒక పార్టీ నాయకుడు ఒక పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నప్పుడు కార్యకర్తలకు అంతకు మించినటువంటి సంతోషం ఉండదు. అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ ప్రభుత్వము ఇప్పటికే 2 బడ్జెట్లు ప్రవేశపెట్టింది, ఇంకొక బడ్జెట్ను రేపు ఫిబ్రవరిలో పెట్టేటువంటి అవకాశం ఉంది. అంటే ఒక ప్రభుత్వానికి 5 బడ్జెట్లు పెట్టే అవకాశం ఉంటే 3 బడ్జెట్లు ప్రవేశపెట్టేసింది, కేవలం మిగిలింది 2 మాత్రమే. ఇలాంటి పరిస్థితులలో టైం అనేది మనం చూస్తా మన కళ్ళ ఎదుటనే అయిపోతుంది. కాబట్టి ఎవరు కూడా మన ప్రభుత్వం లేదు అనేటువంటి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. తిరిగి మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం. ఈ కూటమి చాలా మోసం చేసింది ప్రజలను, ఇచ్చిన హామీలను తొంగలో దొక్కింది. ప్రభుత్వం తరపున ప్రభుత్వ ఆస్తులను కూడా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతూ రకరకాలుగా గందరగోళమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. ఇలాంటి పరిస్థితులలో ఖచ్చితంగా ప్రజలకు మద్దతుగా నిలబడదాం, ప్రజల కోసం పనిచేద్దాం, తిరిగి మళ్ళా మన ప్రభుత్వం వచ్చేటువంటి అవకాశం ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాదయాత్ర గురించి చాలా రోజుల నుంచి చర్చ జరుగుతుంది, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెట్టబోతున్నారు అనేది. సరే, అది ఎవరు తోచినట్టు వాళ్ళు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంత సమయం తీసుకొని మొదలు పెడదాము అనేటువంటి ఆలోచన ఉన్నట్లు నిన్న మనకు అర్థమైంది. ఎందుకంటే ఇంకా చాలా టైం, 3 సంవత్సరాలు ఉంది. మొదటి సంవత్సరంలోనే పాదయాత్ర ప్రారంభించడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. పోనీ అలాని 5 సంవత్సరాల పాటు పాదయాత్ర చేసేటువంటి అవకాశం కూడా ఉండదు కదా. ఎందుకంటే కార్యకర్తలకు పనులు ఉంటాయి, పార్టీ పరంగా పని ఉంటుంది, చాలా వ్యూహాలు ఉంటాయి, ఎత్తుగడలు ఉంటాయి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఒక పాదయాత్ర ఒకటే సరిపోదు కదా. సరే, ఎట్టకేలకైతే జగన్మోహన్ రెడ్డి గారు 2027 చివరి నాటికి పాదయాత్ర ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది అని ప్రకటించడం జరిగింది.
దీని మీద ఎవరైనా మాట్లాడచ్చు, చర్చించవచ్చు, తప్పేం లేదు. ఎందుకని రాజకీయ వ్యవస్థలో ఏ పార్టీ తరపునైనా ఒక అనౌన్స్మెంటు లేదు ఒక విధి విధానం తయారవుతున్న సందర్భంలోనూ దాని మీద మాట్లాడచ్చు. అదే సందర్భంలో తెలుగుదేశానికి ఆస్థాన మీడియాలలో ఒకటైనటువంటి ఏబిఎన్లో నిన్న సాయంత్రం ఏబిఎన్ వెంకటకృష్ణ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభించబోతున్నారు అనేటువంటి అంశం మీద డిబేట్ పెట్టడం జరిగింది. ఆ డిబేట్లను యాజ్ యూజువల్గా వాళ్ళ ఆస్థానే జర్నలిస్టు, అనలిస్టు ఒక ఆయన, ఇంకొక ఆయన అమరావతి ఉద్యమం అప్పుడు ఆయన పేరు బయటకు వచ్చినటువంటి బాలకోటయ్య గారు, ప్రస్తుతం ఆయన ఏదో ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా ఉన్నట్టున్నాడు. ఇంకొక వైపున దీపక్ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ, వీళ్ళు డిబేట్లో కూర్చోవడం జరిగింది. వెంకటకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి యొక్క పాదయాత్ర పైన డిబేట్ స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన, పొర్లు దండాలు పెట్టినా, ఏం చేసినా ప్రయోజనం లేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ఏ విధంగా పరిపాలిస్తాడు అనేది ప్రజల్లో ఒక సస్పెన్షన్ ఉండేది. కానీ 5 సంవత్సరాలు చూసిండ్రు, ఆయన పాదయాత్రలో ఇచ్చినటువంటి ఏ హామీలను కూడా నెరవేర్చకపోగా వ్యవస్థలన్నింటిని అస్తవ్యస్తం చేసినాడు. అలాంటి వ్యక్తి పాదయాత్ర చేసినా పొల్లు దండాలు పెట్టినా ప్రయోజనం లేదు అనేటువంటి అంశంతో స్టార్ట్ చేసిండు. సరే, ఇంకా చాలా అంశాలు మాట్లాడారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గత పాదయాత్ర అంటే 2019కి ముందు పాదయాత్ర చేయడం వల్ల ఈ సమాజానికి ఉపయోగం లేదా అనేది ఫస్ట్ చూద్దాం. అంటే రాజకీయంగా ఏమైనా మాట్లాడచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంకొక పార్టీ కానీ ఎవరైనా పాదయాత్ర చేస్తున్నప్పుడు సమాజానికి ప్రజలకు కొన్ని హామీలు ఇస్తారు. అధికారం లేకొచ్చి ఆ హామీలు నెరవేర్చడం వల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది, తద్వారా సమాజం ఉపయోగపడుతుంది, మెరుగుపడుతుంది అనేది మనందరికి తెలిసిన విషయమే. వీళ్ళందరూ కూడా <clears throat> Jaganmohan Reddy గారు 2019లో పాదయాత్ర చేసేటప్పుడు ఏదో టైంపాస్ కోసం చేశాడు, ఆయన వ్యాయామం కోసం చేసినాడు, ముద్దులు పెడుతున్నాడు, హగ్గులు ఇచ్చాడు, అన్నీ చేసిండు. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత అందరినీ పిడిగుద్దులు గుద్దినాడు, అస్తవ్యస్తం చేసినాడు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఇది నిజమా? ఈరోజు కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత 1వ తేదీ పింఛన్లు ఇచ్చి పెద్ద గొప్పలు చెప్పుకుంటుంది. ఎక్కడి నుంచి వచ్చింది అసలు ఈ ఆలోచన? గతంలో ఎప్పుడన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నదే? 1వ తేదీ పింఛన్లను లబ్ధిదారుల యొక్క ఇండ్ల దగ్గరికి పోయి ఇచ్చేటువంటి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి యొక్క పాదయాత్ర ద్వారానే కదా.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు గ్రామ స్వరాజ్యం దిశగా సచివాలయ వ్యవస్థను తీసుకొస్తానని, తద్వారా ప్రజలకు కావాల్సిన ప్రజలకు అవసరాలను తీర్చడానికి ప్రజల కోసం సరికొత్త వ్యవస్థను సచివాలయ వ్యవస్థ తెచ్చి దాని ద్వారా 1,30,000 మంది శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడమే ఒకవైపు, ఇంకోవైపు వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఆ రెండు వ్యవస్థల ద్వారా సమాంతరంగా ప్రజలకు కావాల్సినటువంటి సేవలను అందిస్తూ దానిలో భాగమే కదా జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్లకు లబ్ధిదారులకు ఇళ్ల దగ్గరకే పోయేటువంటి ఒక కొత్త వ్యవస్థను తీసుకొచ్చింది. గతంలో ఉన్నదే. గతంలో పింఛన్ తీసుకునేటువంటి లబ్ధిదారులు ఎక్కడైనా ఒక ప్రభుత్వ కార్యాలయం దగ్గర పోయి రోజుల తరబడి తిరిగితే కానీ పింఛన్ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఈరోజు 1వ తేదీ సరే ఒక రోజు అటు ఇటైనా లబ్ధిదారులు ఇంటి దగ్గరికే పోయేటువంటి ఒక వ్యవస్థకు శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డే కదా. దాన్నే కదా మీరు కొనసాగించేది. మరి పాదయాత్ర వల్ల ఉపయోగం లేదంటారు ఏంది? 2019లో జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్ర వల్ల. ఇంకొకటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఆలోచనే అమ్మఒడి. ఈరోజు మీరు కూడా అమలు చేస్తున్నారు, మంచిదే. మరి గతంలో లేదే ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ 2014 నుంచి 19 మధ్య చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కానీ అమ్మఒడి అనేటువంటిది ఒకటి లేదే. సరే, ఈరోజు మీరు పేరు మార్చుకున్నారు తల్లికి వందనమని. ఎక్కడి నుంచి వచ్చింది అది? జగన్మోహన్ రెడ్డి యొక్క పాదయాత్ర చేస్తున్నప్పుడు వచ్చిన ఆలోచనే కదా. మరి పాదయాత్ర వల్ల ఉపయోగం లేదంటారే. నాడు నేడు స్కూల్స్ ఉండయి, అది కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచనే కదా. ఇలా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. మరి మీరు పాదయాత్ర వల్ల ఉపయోగం లేదంటారా ఏందండి? ఇంకా ఏం మాట్లాడతారు? గతంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రజలకు పెద్దగా పనులు లేకపోవడం వల్ల జనాలు తండోపతండాలుగా వచ్చిండ్రు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి కానీ తర్వాత చేసినటువంటి Lokesh యువగళ పాదయాత్ర కానీ ఈరోజు ఆ పరిస్థితులు లేవు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ ఉపాధి కల్పన బ్రహ్మాండంగా లభిస్తుంది. లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చినారు, లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో పాదయాత్ర చేస్తే జనాలు వచ్చేటువంటి అవకాశం లేదు అనేటువంటి మాట అంటున్నారు. ఇది నిజంగా ఎంత అతిశయోక్తో మనకు అర్థమవుతుంది. ఎంతమందికి మీరు ఉపాధి కల్పించిండ్రు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రు? మెగా డిఎస్సి అని పేరులోనే మెగా ఉంది తప్పక కేవలం 17,000 పోస్టులు ఇచ్చి మెగా డిఎస్సితో దాంతో ఉపాధి అందరికి ఉద్యోగాలు వచ్చేసినాయా? తర్వాత ఇంకొక వైపున కానిస్టేబుల్ ఉద్యోగాలు ఒక 5,000, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నోటిఫికేషనే. అంటే రెండు కలుపుకుని కూడా అటు ఇటు ఒక 20-22 వేలు వాటితోనే ఉద్యోగాలు వచ్చిపోతాయా? మరి ఈ 22,000 ఉద్యోగాలంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారే ఏకకాలంలో 1,28,000 శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే అవి ఉద్యోగాలు కాదా?
ఉపాధి గురించి ఆ గూగుల్ రాబోతుంది, ఈ డేటా రాబోతుంది, అది రాబోతుంది, ఇది రాబోతుంది అంటున్నారే తప్పక వస్తే ఆ కంపెనీలకు ఆ స్కిల్కి అవసరమైనటువంటి వ్యక్తులు మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని తీసుకుంటారు, వాటి ద్వారా ఉపాధి వస్తుంది అనేటువంటి అంశాన్ని క్లారిటీ చెప్పరు. ఏదో ఇంత పెట్టుబడులు వస్తున్నాయి, ఇంతమంది రాబోతున్న గాలి మాటలు. ఏం ఉపయోగం ఉంది దానివల్ల? అది కూడా ఎట్లా కోడి చేస్తున్నారు? Lokesh పాదయాత్ర చేసేటువంటి పరిస్థితులు వేరు. ఆ రోజు రాష్ట్రంలో ఎక్కడే కానీ వ్యవస్థలు పనిచేయట్లేదు, శాంతి భద్రతలు లేవు, రాష్ట్రం అధోగతి పాలైపోయింది. అలాంటి పరిస్థితులలో ప్రజల యొక్క మద్దతు బ్రహ్మాండంగా లభించింది. అయినా ఆ రోజు ప్రజలందరూ ఖాళీగా ఉన్నారు, ఎటువంటి పనులు లేవు వాళ్ళకు. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆ విధంగా ఉన్నది. కానీ ఈరోజు బ్రహ్మాండంగా పనులు ఉన్నాయి కాబట్టి ఎవరే కానీ పాదయాత్రకు పోరంట. <laughs> ఇలాంటి పిచ్చి మాటలు, ఇది పిచ్చి విశ్లేషణ మనకు అర్థం కాదు. ఇంకా ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఏబిఎన్ వెంకటకృష్ణ అడిగినటువంటి ప్రశ్న, ఆ డిబేట్ నిర్వహిస్తున్న ఆయన, గతంలో Lokesh పాదయాత్ర చేస్తుంటే అప్పటి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేక ఆటంకాలు కల్పించింది కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రారంభించేటువంటి పాదయాత్రకు ప్రస్తుత ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి అంటే అక్కడ డిబేట్లో కూర్చున్నటువంటి వక్తలు, మేధావులు ఏమంటారు, చంద్రబాబు నాయుడు గారు యాజ్ యూజువల్గా ఆయన పట్టించుకోవడం, పర్మిషన్ ఇచ్చేస్తాడు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు విశాఖ ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా ఆడినారు. ఇప్పుడు కూడా అంటే రేపు పాదయాత్ర ప్రారంభించే సమయానికి ఇలాంటి అనేక వ్యూహరచనలు, అనేక ఆలోచనలు వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి క్షణం వాళ్ళను గమనిస్తూ ఉండాలి, ఒక కంట కనిపెట్టాలి, ఇంటెలిజెన్స్ మేలుకోవాలి, చుట్టూ డ్రోన్ కెమెరాలు పెట్టాలి, అంగుళంగులం వెతుకులాడాలి, అంగుళంగులం ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉండే విధంగా నిర్ణయం తీసుకోవాలని కొందరు మేధావులు ఆ వెంకటకృష్ణకు సలహాలు ఇవ్వడం జరిగింది. సరే, ఒక వ్యక్తిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఒక పెద్ద కార్యక్రమం చేపడుతున్నప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఆయనకు కావాల్సిన భద్రత ఇవ్వాలి. ఆ భద్రతలో భాగంగా మీరు డ్రోన్ కెమెరాలు పెట్టుకుంటారా, ఎక్కువ పోలీసులు పెట్టుకుంటారా, ఎటు మీకు సంబంధించిన ఇంటెలిజెన్స్లు పెట్టుకుంటారు, ఇక్కడ ఏం జరిగేది, ఏం మాట్లాడేది, ఇవన్నీ ఎటు ఉంటాయి. కానీ అక్కడ అభ్యంతరకరం ఏంటంటే ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా తనకు తాను కోడికత్తి డ్రామాలు ఆడడము, కత్తులతో తనకు తాను దాడి చేయించుకోవడము, ఇదే అభ్యంతరకరం. వాస్తవంగా చాలామంది తెలుగుదేశం వాళ్ళు ఇప్పటికి కూడా ప్రజలను, సమాజాన్ని మభ్యపెడుతున్నది ఏంది? 2019లో జగన్మోహన్ రెడ్డి గెలవడానికి ఒకవైపున వివేకానంద రెడ్డి హత్య తోడ్పడిందని, ఉపయోగపడిందని, ఇంకొక వైపున కోడికత్తి సానుభూతి కూడా పనిచేసింది అనేటువంటి మాటలు అంటుంది. ఇది నిజంగా దుర్మార్గం. ఎందుకంటే రాజకీయంగా ఎవరో ఒక వ్యక్తి చనిపోవడం వలనో లేదు ఏదైనా ఒక సంఘటన జరిగితే దానివల్ల అధికారం లేకొచ్చామంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు 2004 ఎలక్షన్స్లో జరగాల్సినటువంటి సందర్భంలో 6 నెలల ముందే అలిపిరి సంఘటన జరిగినప్పుడు ఒక చేయికి దెబ్బ తగిలితే ఇంకొక చేయికి కట్టు కట్టుకొని రాష్ట్రం మొత్తం బలపం కట్టుకొని తిరిగిండే, ఓట్లు వేసిండ్రు జనాలు. దాదాపు చంద్రబాబు నాయుడు గారు మరణించేటువంటి ఒక స్థితిలోకి వెళ్ళిపోయాడు. అంత పెద్ద ప్రమాదం జరిగింది. కానీ ఎవరైనా సానుభూతి చూపిండ్రా ప్రజలు? అంటే ఎట్లుంటుందంటే ఇదంతా కూడా మన వాళ్ళకైతే ఒక రకమైనటువంటి ఆపాదించి ఆనందించే విధంగా ఉండడం, ఇంకొకరికైతే విషం చిమ్మడం అనేది అదే అభ్యంతరకరం. సరే, మీరు మాట్లాడుకోవచ్చు, తప్పేం లేదు. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు అక్కడ కూర్చున్న పెద్దలు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేది కేవలం కుర్చీ కోసం మాత్రమే, దీనికి కుర్చీ యాత్ర పేరు పెట్టుకోవాలి అంటున్నారు. ఎవరు ముఖ్యంగా ఆయన బాలకోటయ్య. నిజమే, ఎవరైనా అధికారం కోసమే కదా. ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ రాజకీయ వ్యవస్థలో ఒక పార్టీ కానీ, ఒక పార్టీ అధ్యక్షుడు కానీ, నాయకుడు కానీ ఒకటి ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నారంటే ఖచ్చితంగా పదవి కోసమే. పదవి కోసం కాకుండా వేరే దానికోసం ఏమైనా చేస్తారా? సరే, ఆ పదవి వచ్చిన తర్వాత వాళ్ళ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ప్రజలకు, సమాజానికి ఉపయోగపడే విధంగా అనేక నిర్ణయాలు తీసుకుంటారు. అది తర్వాత. కానీ ప్రతి ఒక్కరు కూడా రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక అధికారం ఉండాలి, ఆ అధికారం ఉన్నప్పుడే కదా ఏదైనా చేయగలిగేది అనేటువంటిది సర్వసాధారణం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు పాదయాత్ర చేసిండ్రు, లేదు ఈ పాదయాత్రను ఈ రాష్ట్రంలో బాగా ప్రసిద్ధి చెందింది, లేదా దేశంలో కూడా ఒక రకంగా చెప్పాలనుకుంటే దివంగత రాజశేఖర రెడ్డి గారు, ఆయన అధికారం కోసమే చేసింది. తర్వాత చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారం కోసమే, తర్వాత షర్మిల చేసిన వాళ్ళ అన్న కోసమే, చంద్రబాబు నాయుడు చేసిన అధికారం కోసమే, మన Lokesh చేసిన అధికారం కోసమే, ఎవరు చేసిన అధికారం కోసమే. మరి ఇంత బహిరంగంగా ఇది నిజమని అందరూ తెలిసినప్పటికీ మరి ప్రత్యేకంగా కుర్చీ కోసం అనడం ఏంది? ఈరోజు ఎన్నికలకు ముందు కుర్చీ కోసము ఒకరు కాకుండా ముగ్గురు కలిసి, ఒక్కరి వల్ల ఒకరం పోతే ఒంటరిగా ఏం కాదని వాళ్ళకి తెలిసి ముగ్గురు కలిసి కుర్చీని దక్కించుకొని ఏం చేస్తున్నారు? కుర్చీ కోసమే కదా. గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకుండా ఏరే వాళ్ళకి ఏమైనా ఇచ్చిండా? Pavan kalyan డిప్యూటీ సీఎం కాకుండా ఏరే వాళ్ళకి ఏమైనా ఇచ్చిండా? Lokesh అన్ని శాఖల మంత్రిగా, సకల శాఖ మంత్రిగా, ముఖ్యమైన మంత్రిగా ఇంత విధ్వంసం సృష్టిస్తున్నాడే, అధికారాన్ని అడ్డం పెట్టుకునే కదా. అంటే ఎవరు చేసిన అధికారం కోసమే. సరే, వచ్చిన అధికారాన్ని సమాజం కోసం, ప్రజల కోసం వినియోగిస్తుండ్రా లేదా అనేది వాళ్ళ పరిపాలన, వాళ్ళ కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల ఆధారంగా మనకు అర్థమవుతుంది. మంచిగుంటే ప్రజలు ఆస్వాదిస్తారు, ఆనందిస్తారు, ఆహ్వానిస్తారు. లేదంటే మళ్ళీ ఎన్నికల నాటికి ఏం చెప్పాలనో ఏం చేయాలో అది చేస్తారు. ఇవన్నీ కూడా రాజకీయ వ్యవస్థలో నిజాలే. ఇంకొక వైపు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిండ్రు, ఒక్కపారి చూసిండ్రు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని ఎట్ట కోరుకుంటారనేటువంటి మాట అంటున్నారు. అనుకోవడమే కాదు, ఇంకొక వైపున ఏమంటారు, 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయినాయి అంటే వాళ్ళు ఎంత లోపముందో అర్థం చేసుకోవాలంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డికి ఒక్కరికేనా సమస్య? మరి ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటిసారిగా మీకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 మధ్యలో ఇంతకంటే గొప్పలు చెప్పిండు. రాష్ట్రానికి పెట్టుబడులు విపరీతంగా వచ్చినాయి, విపరీతంగా అభివృద్ధి చేసినాం, విపరీతంగా మన దేశంలో మన రాష్ట్రం ముందు స్థానంలో ఉంది అని ప్రజల్లో ఒక సంతృప్త స్థాయి 90% ఉంది అన్నాడు. కానీ 2019 ఎలక్షన్స్లో రిజల్ట్ ఏమైంది, ఫలితాలు ఏ విధంగా వచ్చినాయి? గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశానికి కేవలం 23 సీట్లే రాలేదా? అంటే అంత బాగా చేసినటువంటి చంద్రబాబు నాయుడుకి 23 ఎందుకు వచ్చినాయి? అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తను చేయాల్సింది చేసిండు, 11 ఎందుకు వచ్చినాయి అంటే అప్పుడు చంద్రబాబు నాయుడుకి 23 ఎందుకు వచ్చినాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా 11 అందుకే వచ్చి ఉంటాయి, అంతే కదా. అంటే ఏదన్నా ఒకటి మాట్లాడేటప్పుడు, ఒక అంశాన్ని ప్రస్తావించేటప్పుడు హేతుబద్ధీకరణ అనేది ఉండాలి. ఎట్టు పరిస్థితులలో కూడా మన నోటికి ఏది వచ్చేది మాట్లాడకూడదు. అంటే మాట్లాడచ్చు, కానీ దురుద్దేశాలను ఆపాదించడం, సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ఒక ప్రయత్నం ఎట్టు పరిస్థితుల్లో మంచిది కాదు. దానివల్ల వాళ్ళే పలుచనైపోతారు తప్పక ఉపయోగం కూడా ఉండదు. చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర పూర్వక కేవలం ఒక ప్రకటనకే ఇంత నానా రచ్చయాచలు వాళ్ళ స్టూడియోలో కూర్చొని రేపు పాదయాత్ర ప్రారంభమయ్యే నాటికి, ప్రారంభమైన తర్వాత వచ్చేటువంటి మార్పులు చేర్పులు, జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, వీటి మీద ఇల్లు వాళ్ళ స్టూడియోలో కూర్చొని అరుపులు మెరుపులుగా నానా యాగి చేస్తారేమో చూద్దాం.